Hi hello viewers, welcome to Aakasham news. ఒక న్యూస్ అండి. హీరో సందీప్ కిషన్ ఉన్నారు కదా, అతను రెస్టారెంట్ లో కూడా ఫుడ్ సెఫ్టీ అధికారులు తనిఖీ చేసినా కూడా అక్కడ ఏవో కొంచెం బయటపడ్డాయంట. అసలు ఏం జరిగిందో చూద్దాం. హీరో సందీప్ కిషన్ కు చెందిన సికింద్రాబాద్ వివాహ భోజనము రెస్టారెంట్ లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహించారు. ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు నిర్వహిస్తున్నారు. హైదరాబాద్ లో ముఖ్యంగా, తెలంగాణలో ముఖ్యంగా హైదరాబాద్ లాంటి ప్రాంతంలో రెస్టారెంట్స్ ఎక్కువ ఉండడంతో భయంకరమైన కల్తీ ఆహారం అంటే భయంకరంగా దొరుకుతుంది. ఇప్పుడు రీసెంట్ గా సందీప్ కిషన్, ఎవరైతే హీరో సందీప్ కిషన్ హోటల్ ఉంది కదా వివాహ భోజనం సికింద్రాబాద్ లో, అక్కడ తనిఖీలు చేశారంట. ఈ తనిఖీల్లో కాలం చెల్లిన బియ్యం, నాసిరకం వస్తువులతో ఆహార పదార్థాలు తయారు చేస్తున్నట్లు గుర్తించారు. ఫ్రిడ్జ్ లో నిల్వ చేసిన వస్తువులు కస్టమర్లకు వేడి చూసి ఇస్తున్నట్లు తెలిసింది. వేడి చేసి అంటే కొన్ని పదార్థాలు ఫ్రిడ్జ్ లో పెట్టి కస్టమర్స్ అడగగానే అది వేడి చేసి ఇస్తున్నారంట. సో ఇది తనిఖీల్లో బయటపడిందంట. హీరో సందీప్ కిషన్ హోటల్లో ఫుడ్ సేఫ్టీ అధికారులు తనిఖీలు, కాలం చెల్లిన వస్తువులతో ఆహార పదార్థాల తయారీ కిచెన్ లో పరిసర లోపించినట్లు గుర్తించిన అధికారులు అంటే ఇతనే. ఇదిగోండి, ఫ్రిడ్జ్ లో పెట్టిన వస్తువులన్నీ తీసింటున్నారు. మనమేమో ఇంకా కావాలి పెట్టు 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 అని చేతిలో బొచ్చెట్టుకుని అడుక్కుంటాం. మనం శుభ్రంగా ఇంట్లో దొరికే పదార్థాలు దానికన్నా బెస్ట్ ఒకటి ఉన్నదరా సామి అంటే ఎవడే వినట్లేదు. టాలీవుడ్ యంగ్ హీరో సందీప్ కిషన్ అటు సినిమాలతో ఇటు రెస్టారెంట్ బిజినెస్ లో అడుగుపెట్టిన విషయం తెలిసిందే. వివాహ భోజనం అనే పేరుతో హైదరాబాద్ పాటు ఇతర ప్రాంతాల్లో ఆయన రెస్టారెంట్ ప్రారంభించారు. యాక్చువల్గా ఇతనికి రెస్టారెంట్స్ ఉన్నాయి చాలా సిటీలో పాటు చుట్టుపక్కల అన్ని చోట్ల. ఈ రెస్టారెంట్లు తక్కువ కాలంలోనే ప్రజల అభిమానాన్ని సంపాదించాయి. అయితే ఇటీవల కాలంలో హైదరాబాద్ లోని పలు హోటళ్ల, రెస్టారెంట్స్, ఫుడ్ కోర్టులు పై ఆహార భద్రత అధికారులు దాడులు నిర్వహిస్తున్న సంగతి తెలిసిందే. ఆయా తనిఖీల్లో విస్తుపోయే అంశాలు వెలుగులోకి వచ్చాయి. ఇదిగోండి, ఇదే ఆ వివాహ భోజనం అంట. కాలం చెల్లిన పదార్థాలంట. గడువు ముగిసిన 25 కేజీల చిట్టి ముత్యాల బియ్యాన్ని పట్టుకున్నారు. ఎక్స్పైరీ డేట్ అయిపోయిన ఎక్స్పైరీ బియ్యాన్ని 25 కేజీస్ బియ్యాన్ని పట్టుకున్నారంట. నాణ్యత లేని బియ్యంతో ఆహార పదార్థాలు తయారు చేస్తున్నట్లు తేలింది. అలాగే పైనుంచి సీల్ చేయబడిన కొన్ని ఆహార పదార్థాలను కూడా గుర్తించారు. అయితే వాటికి సరైన లేబుల్స్ లేవు. వాటిని ఫ్రిడ్జ్ లో నిల్వ చేసి కస్టమర్లకు వేడి చేసి ఇస్తున్నట్లు తనిఖీలో తేలింది. కిచెన్ లో డస్ట్బిన్ మూతలు కూడా సరిగ్గా లేకపోవడాన్ని అధికారులు గుర్తించారు. డస్ట్బిన్ కూడా కిచెన్ లో సరిగ్గా లేదంట, గుర్తించారంట వాళ్ళందరూ. దీనికి సమాధానం చెప్పండి. ఫుడ్ హ్యాండర్లకు సరైన మెడికల్ ఫిట్నెస్ సర్టిఫికెట్లు కూడా లేవు. వంటగదిలో నీరు ఎక్కడ పడితే అక్కడ నిలిచిపోయింది. కిచెన్ లో ఓ కాలువ మాదిరిగా ఉన్న ఫ్లోర్ నుంచి నీరు బయటకు పంపుతున్నారు. అలాగే ఆహార పదార్థాల తయారీకి కస్టమర్లకు అందించే నీటికి సంబంధించిన సరైన ధృవపత్రాలు కూడా లేకపోవడంతో తనిఖీలు బయటపడ్డాయి. ఈ మేరకు తెలంగాణ ఫుడ్ సేఫ్టీ అధికారులు ట్విట్టర్లో ట్వీట్ చేశారంట. ఇటు రెస్టారెంట్లపై చర్యలు తీసుకోవాలని నెటిజన్లు కోరుతున్నారంట. పాపం సందీప్ కిషన్ కూడా దొరికిపోయాడు. వాళ్ళ హోటల్స్ లో నాణ్యత. నేను చెప్తున్నాను కదబ్బా, ఎవరు ఏం చేసినా సరే ఇంట్లో వండిన దానికి హ్యాపీగా ఉంటా తింటా బిర్యానీ, లేదా అదే మనకి బిర్యానీ, అదే పులిహోర, అదే మనకి అన్నం. బయట కల్తీ ఆహారాలు చూసారు కదా. ఈ 1 వీక్ వ్యవధిలో 10 దాడులు నిర్వహిస్తా 10 హోటల్స్ అన్ని ఇలానే ఏడ్చాయంట. తస్మా జాగ్రత్త, మీ ఇష్టం, లేదా మీ ఆరోగ్యం పోతును గోవింద. మీరు అప్పుడు జైపూర్ వెళ్ళినా పుత్తూరు వెళ్ళినా కూడా ఏం యూజ్ ఉండదు. తస్మా జాగ్రత్తగా ఉండండి. ఫుడ్ లవర్స్ ఎవరైనా శుచి రుచి శుచి ఉండాలి. శుచి రుచి రెండు ఉండాలి. ఒకటి ఉండి ఒకటి లేకపోయినా అనారోగ్య పాలైతే అవుతాం. ఇదైతే గుర్తుపెట్టుకోండి. జొమాటోలోనో టమాటాలోనో బుకింగ్స్ కాకుండా హాయిగా హ్యాపీగా ఇంట్లో వండిన పదార్థంతో భోజనం చేయండి. దానికన్నా ఉత్తమం సుఖం ఇంకోటి ఉండదు.
తర్వాత మీ ఇష్టం. ఎవరి ఆరోగ్యం వాళ్ళే చూసుకోవాలి. ఫుడ్ సేఫ్టీ అధికారులు వెంటనే ఇంకా చూడండి, ఇంకా జల్లెడ పట్టండి, ఇంకా ఇలాంటి హోటల్స్ ఎన్ని ఉన్నాయో కూడా చేసి ప్రజల ప్రాణాలు కాపాడండి. మరో వీడియో తగలుద్దాం. అంతవరకు చూస్తున్నాను Aakasham news. This is Dilip signing off.